H one B వీసాలపై డొనాల్డ్ ట్రంప్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. అమెరికా ఫస్ట్ నినాదంతో పనిచేస్తున్న ట్రంప్ యంత్రాంగం విదేశీ కార్మికులకు షాక్ ఇస్తోంది. రీసెంట్ గా హెచ్ వన్ బి వీసాల అమలులో మార్పులు తీసుకొచ్చేందుకు సిద్ధమైంది. ఈ క్రమంలో పాత దరఖాస్తులను Foreign Labour Access Gateway delete చేస్తోంది. ఈ దరఖాస్తుల ప్రక్రియ కోసం మరో కొత్త వ్యవస్థను ప్రవేశపెట్టనుంది.
అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ సంచలన నిర్ణయాలు తీసుకుంటూ అందరికీ షాక్ ఇస్తున్నారు. ముఖ్యంగా ఇతర దేశాల నుంచి అమెరికాకు వచ్చే వారి విషయంపై ట్రంప్ సర్కార్ దృష్టి పెట్టింది. ఇప్పటికే పలు దేశాల నుంచి వచ్చిన అక్రమ వలసదారులను అమెరికా నుంచి బలవంతంగా పంపేశారు. కాళ్లకు చేతులకు సంకెళ్లు వేసి సైనిక విమానాల్లో తరలించారు. ట్రంప్ అధికారం చేపట్టగానే హెచ్ వన్ బి వీసాలపై కఠిన ఆంక్షలు అమలు చేసేందుకు సిద్ధమయ్యారు. అయితే దానిపై విమర్శలు వినిపించాయి. అంతేకాక ఎలన్ మస్క్ లాంటి వ్యక్తులు ఆంక్షలను వ్యతిరేకించారు. దీంతో ట్రంప్ సర్కార్ వెనక్కి తగ్గింది. ఈ నేపథ్యంలోనే మరోసారి హెచ్ వన్ బి visa విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. హెచ్ వన్ బి visa అమలులో మార్పులు చేసేందుకు సిద్ధమైంది. ఈ క్రమంలో పాత దరఖాస్తులను Foreign Labour Access Gateway delete చేస్తోంది. ఈ దరఖాస్తుల ప్రక్రియ కోసం మరో కొత్త వ్యవస్థను ప్రవేశపెట్టనుంది. ఇటీవల ట్రంప్ సర్కార్ పలు దేశాలపై ట్రావెల్ బ్యాన్ విధించింది. అమెరికాకు ముప్పు ఉందనుకున్న దేశాల జాబితాను సిద్ధం చేసి వారిని అమెరికాలోకి అనుమతించకూడదని నిర్ణయించింది. నలభై ఒక్క దేశాలకు చెందిన పౌరులపై తాత్కాలిక లేదా శాశ్వత నిషేధం విధించాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో పాత అప్లికేషన్లను డిలీట్ చేస్తున్నారు. అమెరికాను మళ్లీ ప్రపంచంలోనే నెంబర్ వన్ చేయాలనే సంకల్పంతో ట్రంప్ పనిచేస్తున్నారు. మొత్తం ఈ నలభై ఒక్క దేశాలను మూడు గ్రూపులుగా విభజించనున్నారని సమాచారం. మొదటి గ్రూపులో పది దేశాలను చేర్చనున్నారు. ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, సిరియా, క్యూబా, ఉత్తర కొరియా లాంటి పది దేశాలకు చెందిన పౌరులకు అమెరికా వీసాలు జారీ చేయడం పూర్తిగా నిలిపివేయనున్నారు. ఇక రెండో గ్రూపులో ఎరిట్రియా, హైతీ, లావోస్, మయన్మార్, దక్షిణ సూడాన్ వంటి దేశాలను చేర్చినట్టు తెలుస్తోంది. ఇలాంటి దేశాలపై పాక్షిక ఆంక్షలు అమలు చేయనున్నారు. ఈ దేశాలకు చెందిన పౌరులకు పర్యాటక, విద్యార్థి వీసాల వంటివి జారీ చేయకూడదని భావిస్తున్నారు. ఇక మూడో లిస్టులో పాకిస్తాన్, భూటాన్ సహా మొత్తం ఇరవై ఆరు దేశాలున్నట్టు సమాచారం. ఈ దేశాలు అరవై రోజుల్లోపు తమ లోపాలను పరిష్కరించుకోవడానికి అవకాశం ఇస్తారు. ఒకవేళ ఆ దేశాలు ఆ ప్రయత్నాలు చేయడంలో విఫలమైతే అక్కడ పౌరులకు visa జారీని పాక్షికంగా నిలిపివేయాలని అమెరికా యంత్రాంగం భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే అమెరికా వచ్చేందుకు ఇప్పటికే ఈ నలభై ఒక్క దేశాల పౌరులు దరఖాస్తు చేసుకున్నారు. అందుకోసం ఆ అప్లికేషన్లను Foreign Labour Access Gateway flag delete చేస్తోంది. త్వరలోనే వీసాల జారీ కోసం యుఎస్ ఇమిగ్రేషన్ విభాగం కొత్త దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించనుంది. దరఖాస్తుదారులందరికీ మరింత పారదర్శకంగా సేవలందించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు ట్రంప్ సర్కార్ వెల్లడించింది. అందుకే పాత రికార్డులను తొలగిస్తున్నట్లు తెలిపింది. ఈ దరఖాస్తుల ప్రక్రియ కోసం కొత్త వ్యవస్థను U S Citizenship and Immigration Services ప్రవేశపెట్టనుంది.
మార్చి ఇరవై నుంచి ఐదేళ్ల కంటే పాతవైన అన్ని రికార్డులను సిస్టమ్ నుంచి తొలగించనున్నారు. ఏదైనా అప్లికేషన్కు సంబంధించి రెండు వేల ఇరవై మార్చి ఇరవై రెండున తుది నిర్ణయం వెలువడి ఉంటే ఈ ఏడాది మార్చి ఇరవై రెండున దాని రికార్డులను తొలగిస్తారు. హెచ్ వన్ బి సహా అన్ని తాత్కాలిక లేబర్ కండిషన్ అప్లికేషన్స్, శాశ్వత లేబర్ సర్టిఫికేట్ అప్లికేషన్స్పై ఈ తొలగింపు ప్రభావం పడనుంది. Office of Foreign Labour Certification విభాగం నోటీసులు జారీ చేసింది. అమెరికాలో పనిచేసే కార్మికులకు సహాయకంగా ఫ్లాగ్ పోర్టల్ పనిచేస్తోంది. దీని ద్వారా విదేశీ వర్కర్లకు రక్షణ కలుగుతోంది. ఈ పోర్టల్లో H one B, H one B one, H two A, H two B, E three వీసాలు, శాశ్వత కార్మిక ధృవీకరణ దరఖాస్తులు సేవ్ చేసి ఉంటాయి. ఇక ట్రంప్ నిర్ణయంతో గత ఐదేళ్లకు ముందుగా సేవ్ చేయబడిన దరఖాస్తులను మార్చి ఇరవై రాత్రి నుంచి తొలగించనున్నట్లు కార్మిక శాఖ ఉపాధి మరియు శిక్షణ పరిపాలన విదేశీ కార్మిక ధృవీకరణ కార్యాలయం తెలిపింది. ఉద్యోగులకు సంబంధించి ఐదు సంవత్సరాల కంటే పాతవైన వీసాల రికార్డులన్నింటినీ మార్చి పంతొమ్మిదిలోగా డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలని ఆయా సంస్థలను ఇప్పటికే ఆదేశించారు. లేదంటే ఆ రికార్డులను కోల్పోవాల్సి ఉంటుందని తెలిపింది.